మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
భగవద్గీతలో కృష్ణుడైనా సరే, కర్మలు నువ్వు ఆచరించు, ఫలితం గురించి ఆలోచించకు, అవి నేను స్వీకరిస్తాను, నీకు సంబంధం లేదు, ఫలితాలతో నీకు సంబంధం లేదంటాడు.
హ్మ్.
మరి అలాంటి కర్మల నుంచి తప్పించుకోవడానికి ఈ ప్రాయశ్చిత్తాలు ఎలా ఉపయోగపడతాయి?
ఏవండి, భగవద్గీతలో ఏం చెప్పారు? నువ్వు పని చెయ్యి, ఫలితం నేను ప్రసాదిస్తా అన్నారు తప్ప, నువ్వు భగవంతుణ్ణి ఆహ్, భగవంతుడనేటటువంటి ఒక ప్రాయశ్చిత్తాన్ని లేదా భగవంతుణ్ణి లేదా వేదానుసారంగా చెప్పిన ప్రాయశ్చిత్తాలని నువ్వు ఆచరిస్తే దానివల్ల ఎక్కడా ప్రయోజనం ఉండదు.
హ్మ్.
లేదా దానివల్ల నీకేమీ ప్రయోజనం ఉండదు. నీ కర్మ ఎలా ఉంటే అలా కొనసాగుతుంది అని ఎక్కడుంది భగవద్గీతలో మీరు చెప్పండి.
హ్మ్.
భగవద్గీతలో ఏం చెప్పారు? ధర్మంగా నడుచుకోవాలి, ధర్మంగా ఉండాలి, లేదా ఇగో నీ నీ యొక్క ఆహ్, అత్యాశకు వెళ్ళకూడదు. కర్మని నువ్వు అనుసరించు.
<clears throat>
అది నీకు సత్ఫలితాన్ని నేను ప్రసాదిస్తాను. నేను ప్రసాదిస్తాను.
హ్మ్.
అంటే ఎవరాయన? నేను అన్న వ్యక్తి ఎవరు? పరమాత్మ.
పరమాత్మ.
ఆయనని స సుప్రసన్నం చేసుకోవడానికే కదా మా ప్రాయశ్చిత్తాలన్నీ.
హ్మ్.
సుదర్శన హోమం చేస్తున్నాం కోర్టు కేసు గెలవడానికి.
<coughs>
ఆ సుదర్శన మహాస్వరూపం ఎవరు? విష్ణు భగవానుడు. ఆయనని సుప్రసన్నం చేసుకుంటే ఆయన ప్రాయశ్చిత్తం. అంతెందుకు ప్రహ్లాద పురాణం, మార్కండేయ పురాణం ఇవన్నీ ప్రాయశ్చిత్తాలతోని తిరగబడినటువంటి జాతకాలే కదా!
హ్మ్.
భగవంతుణ్ణి జయించి కర్మని, కర్మని జయించి భగవంతుణ్ణి మెప్పించి కర్మని జయించారు కదా వీళ్ళు.
<coughs> అంటే ఇప్పుడు మీరు కర్మ సిద్ధాంతాన్ని కాదంటున్నారా? తప్పంటున్నారా?
అనట్లేదు, అనట్లేదండి.
ఆ!
మీ యొక్క పుట్టుక, నా పుట్టుక ప్రతీదీ కూడా కర్మని అనుసరించే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను పౌరోహిత్యంలోనో, లేదంటే ఒక హితాన్ని బోధించడమో, జ్యోతిష్య శాస్త్రంలో నేను ప్రయాణిస్తున్నాను అంటే, నా లగ్నానికి దశమ స్థానాధిపతి, దశమ స్థానము, ఆ దశమ స్థానాధిపతి ఉన్న నక్షత్రంలో అంటే ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఇవన్నీ చూసుకొనే మనం ఒక వృత్తిలో రాణిస్తాం.
అవును.
ఇది ఇక్కడికి అయిపోయింది. సరే, మీరు ఫలానా వ్యక్తుల యొక్క కడుపులో జన్మించి ఈ ఈ జీవితాన్ని కొనసాగించాలన్నది కర్మ. ఎస్, అవును. బట్ ఇందులో ఆటుపోట్లు అనేవి మీ జాతకంలో ఏదైతే అంటే మీ కర్మలో ఏదైతే రాసి ఉంటుందో, అంటే జాతకంలో, జాతకంలో ఏదైతే జాతకమన్నా కర్మన్నా ఒకటే.
రైట్. ఒకటే. ఓకే.
ప- మనం వేరువేరుగా ఆ అది ఏదైతే రాసి ఉంటుందో దాన్ని అంటే మంచి అయితే మనం ఓకే అండి, ఇవాళ మంచి జరిగింది, నీకు హ్యాపీ, మీరు సంతోషంగా ఉన్నారు.
ఆ! హ్మ్.
బట్ చెడు జరుగుతుంటే ఇంకా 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 చెడులో మనము భరించలేక కష్టాలు పడుతున్నప్పుడు ఆ ఆ సమస్యల వలన ఆ సమస్యని పక్కకు పెడతాడు ఆ భగవంతుడు. అంటే ఆ సమస్యని ఖచ్చితంగా స్వీకరిస్తాడు.
ఓకే.
అయితే మీ ప్రశ్న ఇక్కడ ఈ కర్మని జయించేది ఎలా?
<coughs>
కర్మని జయించడం ఎలా? కర్మ అంటే తలరాతలో ఉన్నది ఎలా మారుతుంది? అయితే ఇక్కడ ఏడున్నర సంవత్సరాల శని ఉంది ఒక వ్యాపారస్తుడికి.
ఆ వ్యాపారస్తుడికి ఏడున్నర సంవత్సరాల శని దోషము విముక్త అంటే ఆ శని దోషం పట్టుకుంది.
అవును.
నా దగ్గరికి వచ్చాడు. నేనేం చెప్పానయ్యా, శని జపం చేసుకో, లేదా ఈ ఉంగరం పెట్టుకో, లేదా ఈ పరిహారం చెయ్యని చెప్పాను. మరి ఏడున్నర సంవత్సరాల శని కర్మ అనుభవించాలన్నది ఆయన తలరాత కదా. మరి ఆయన తలరాతని మీరు ఎలా మారుస్తారయ్యా?
ఎగ్జాక్ట్‌లీ.
ఎస్. అయితే ఇక్కడ ఈ ఏడున్నర సంవత్సరాల శనికి సంబంధించి ఏ ప్రాయశ్చిత్త కర్మని మేము ఆచరించామో ఆ పుణ్య ఫలితం ఆ వ్యక్తిని ఏం చేస్తుందంటే, ఉదాహరణగా ఇప్పుడు ఏడున్నర సంవత్సరాల్లో వ్యాపారంలో భారీ నష్టం రావాలని ఉంది.
అవును.
ఎదురుగా ఏదో వ్యాపారస్తుడు రావడం వల్ల ఇతనికి నష్టం విపరీతంగా వస్తుందన్నది కర్మలో ఉందనుకుందాం.
రైట్.
ఈ ప్రాయశ్చిత్త కర్మ ఎదుటి వాళ్ళకి ఏదో ఆటంకం తీసుకురావడమో, లేదా ఇంకో కారణమో ఇంకో కారణమో ఆ ఎదుట వ్యాపారం రాకపోవడము కొంతలో కొంత ఇతను బెనిఫిట్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
అయితే ఏడున్నర సంవత్సరాల శనితో మరి మీరు పూర్తిగా శని దోషాన్ని మీరు తీసేసింది ఏముందండి? కొంతలో కొంత బెనిఫిట్ అంటే అసలు నువ్వు ఘోరాతి ఘోరంగా అడుగున పడిపోవడం కన్నా నిలబడడం కొంత మంచిదే కదా.
ఓకే. <clears throat> చాలా.
తర్వాత ఆ ఏ మీ భగవంతుడు ఇంత ఈ ఏడున్నర సంవత్సరాల శనికి కాదు, నేను బతికినంత కాలం శనికి సంబంధించి ఇంకో పదివేలు అయ్యే దగ్గర ఇంకో ముప్పై వేలు ఇస్తాను, బ్రతికినంత కాలం నేను రాజయోగం అనుభవించాలి అని కూడా నేను కోరుకుంటాను. మీరైనా కోరుతారు, ఎవరైనా.
ఎవరైనా కోరుకుంటారు.
కానీ అలా ఏ పురోహితుడు చేసినా మీరు గత జన్మలో చేసుకున్న పాపం అనేది ఒకటి ఉంది కదా, అది అనుభవించాలి కదా.
<clears throat>
మీరు గత జన్మలో విర్రవీగారు, లేదా జనాలను మోసం చేశారు, లేదా ఇంకోటి ఇంకోటి చేశారు, అది ఎలా అనుభవించాలి మరి?
అవును. కరెక్ట్. కరెక్ట్. <clears throat>
మళ్ళీ ఈ జన్మలో రెండు చేతులు జోడించి నమస్కారం చేసి నలుగురు బ్రాహ్మలతో హోమం చేయించుకుంటే నా పాపం పోతుందంటే కాదు. మీరు పూర్తిగా కింద పడిపోకుండా, అంటే ఆ వ్యాపారస్తుడు పూర్తిగా దివాలా తీసి షాప్ మూసుకొని వెళ్ళిపోతాడు.
ఓకే.
నిజంగా ఈయనకున్న బ్యాడ్ టైంలో ఎదురుగా ఎవరైనా ఇంకో షాప్ పెడితే, అలా జరిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
ఓహోహో! <clears throat>
షాపులు మూసేసుకొని వేరే ప్లేస్ అక్కడ మూసేసుకొని, అలా ఆ పరిస్థితి రాకుండా నీ షా ఇప్పుడు ఆ కాలనీలో నీ షాప్ ఒక్కటే ఉందండి. నీ గురించి నచ్చకపోయినా, నీ ప్రోడక్ట్ నచ్చకపోయినా అత్యవసరంగా కొంతమంది తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇంటి పక్కనే నడవలేక కొంతమంది తీసుకునే వాళ్ళు ఉంటారు. కొంత దూరం పోలేక అది పుచ్చో చుచ్చో ఏదో అక్కడ ఎంతో కొంత ఓ రూపాయి పోయినా తీసుకునే వాళ్ళు ఉంటారు.
అవును. <clears throat> అవును.
అర్ధరాత్రి సమయం అయిందని తీసుకునే వాళ్ళు ఉంటారు. తెల్లవారుజామున స్కూల్లోకి వెళ్ళాలి టైం లేదని తీసుకునే వాళ్ళు ఉంటారు. ఈ విధానంగా ఎంతో కొంత నీ జీవనం గడుస్తూ ఉంటుంది వేరే వాడు రాకపోతే.
హ్మ్. ఓకే.
ఈ వేరే వాడు రాకుండా ఆ ఆటంకాలు సృష్టించడం ఏదో ఏదో ప్ర ఇప్పుడు ప్రభుత్వం అక్కడ పర్మిషన్ ఇవ్వలే, లేదంటే ఓనర్ ఉన్నాడు, ఓనర్ ఈ నాకు నలభై వేలు కిరాయి ఇవ్వాలంటే అతనికి ఇతనికి కుదరలేదు, అలా డిలే అవుతూ ఉంటుంది నీ one year bad time, one and half year bad time.
Okay.
అలా నువ్వు చేసే ప్రాయశ్చిత్తాలు భగవంతుడు నిన్ను రక్షించడానికి, పూర్తిగా శని దోషమేమి నిన్ను విడిచిపెట్టదు, బట్ పదిహేను రూపాయలుండే నీకు ఆ పూర్తిగా అంటే ఒక రూపాయిలోకి పడిపోకుండా పదిహేను రూపాయలు నువ్వు ఎక్స్పెక్ట్ చేశావు అంటే ఒక లక్షన్నర monthly billing నువ్వు అనుకున్నావు.
<clears throat> ఓకే. <clears throat>
నీ శని దోషం వచ్చాక నీకు పదివేలు కూడా అవ్వాలని లేదు.
హ్మ్.
మేము చెప్పిన కర్మ ఆచరిస్తే ఎనభై నుంచి ఒక వంద రూపాయల వరకు నువ్వు సంపాదించుకోగలవు.
ఓకే.
అది బెనిఫిటే కదా, మొత్తం మనం ఇబ్బందులు పడకుండా
అంతే కదా! <clears throat> రైట్. సూపర్. సో, అంటే ఇక అన్నిటికి ఇలాగే వర్తిస్తది. అంటే ఇప్పుడు ఉదాహరణకి ప్రాణగండం ఉందని జాతకంలో ఉంది.
అన్నిటికండి. ఇప్పుడు ఇంకో
నువ్వు యాక్సిడెంట్ రూపంలో చనిపోతావనో, లేదంటే ఇంకేదో మొత్తానికి ప్రాణగండం ఉంది.
ఓకే
మీరు ప్రాయశ్చిత్తం చేస్తే అది తప్పుతుందా?
తప్పుతుంది తప్పుతుంది ఖచ్చితంగా నియమ నిష్టలతో ఉన్న వాళ్ళు చెయ్యాలి.
కర్మ తప్పు తప్పుతుందా?
ఇప్పుడు నే నేను ఎవరినో కూర్చోబెట్టి అయ్యా ఈ జపం చేయండి అని ఋత్విక్వరణ ఇచ్చేస్తే అది తపస్సు అనేది మూడు మూడు భాగాలుగా ఉంటుంది.
ఓకే. ఓకే.
పూర్తిగా నియమ నిష్టలతో ఉన్న వాళ్ళు చేస్తే వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
తర్వాత సరే పొద్దున్నుంచి పూజ చేసుకునేటప్పుడే నేను పవిత్రంగా ఉంటాను, ఇతర టైంలో నేను మామూలుగానే ఉంటాను అన్న వాళ్లకు మధ్యమం. ఇక నేను పుట్టినటువంటిది బ్రాహ్మణ జన్మ, నేను ఏం చేసినా నా పుట్టుకకే పవిత్రత ఉంది అనేటటువంటి భావనలో ఉండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అంటే వాళ్ళు నిత్య విధి సంధ్యాస్నానం జపో హోమం దేవతానాంచ పూజనం ఆతిథ్యం వైశ్వదేవంచ షట్కర్మాని దినే దినే అతి ముఖ్యమైనటువంటి బ్రాహ్మణుడిగా జన్మి జన్మనెత్తి చేయవలసిన కర్మలు ఏమీ చేయకుండా నా జన్మే పవిత్రం అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టుగా ఉంటే అతను చేస్తే అధమం, అంటే అతను చేస్తే ఓ పది శాతమే, ఎందుకంటే పూర్వజన్మ పుణ్యం ఉంది కాబట్టి పది శాతమే.
ఓహ్! <clears throat> అచ్చా!
మరి నువ్వు ఇలా చూసుకోవాలి, వంద శాతం నియమనిష్టలతో శ్రద్ధతో ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తినకుండా పవిత్రంగా మడిగా ఉంటూ ఉన్న వాళ్ళతో నువ్వు మహామృత్యుంజయ అపమృత్యుంజయ ఇలా రకరకాల మృత్యుంజయ మహామంత్ర మూలమంత్రాలతో ప్రాయశ్చిత్తాలు చేస్తే జరగవలసినటువంటి గండాన్ని తప్పించవచ్చు.
ఓహో!
తర్వాత ఏమండి వాడికి ముప్పై ఏళ్ళ ఆయుష్ ఉంది, మీరు చేస్తే వాడి ఆయుష్ ఏమైనా పెరుగుతుందా?
హ్మ్.
ముప్పై ఏళ్ళ ఆయుష్ ఉంది ఎవరికో So and so, ఆయనకు మీరు చేయడం వల్ల ఏమైనా ఆయుష్ పెరుగుతుందో ఒక నమ్మకం అండి.
<clears throat> yes. yes.
ఇప్పుడు మేము పెరుగుతుంది అనే చేస్తాం. అక్షంతలేసేటప్పుడు అర్ధాయుష్తో పోవుగాక అని ఏ నోరైనా పలుకుతుందా? ఎంతటి దుర్మార్గుడైనా, అంటే ఏ అది కనీసం జా జాలి లేని వ్యక్తి అయినా సరే ఆశీర్వదించేటప్పుడు అలా అనడు.
అవును. అవును.
కాబట్టి అర్ధాయుష్తో ఖచ్చితంగా నువ్వు వెళ్ళిపోవాలని ఆయన డిసైడ్ అయ్యారనుకోండి ఆ పరమాత్మ, నువ్వు ఎన్ని కర్మలు చేసినా అది ఆగదు.
అవును. హ్మ్.
కానీ మరి నీ జపము నీ తపం ఎందుకయ్యా? బ్రతికినంతకాలం అంటే ఆ ముప్పై ఏళ్ళు రాజయోగాన్ని అనుభవిస్తూ ఆ ముప్పై ఏళ్ళు నియమ అంటే నిందలు లేకుండా అపనిందలు లేకుండా బ్రతికినంత కాలం ప్రశాంతంగా హాయిగా బ్రతకడం ఒక యోగం.
ఓకే.
అలా కాపాడుతుంది. తర్వాత వాహన గండంలో ప్రాణమే పోవడం కాకుండా చెయ్యో కాలో ఇరిగే అవకాశం ఉంటుంది. అలా ఇరిగితే జీవితాంతం మంచాన పడి భార్య చేయక, పిల్లలు చేయక, అందరు అసహించుకుంటూ విసుక్కుంటూ ఇక నన్ను ఎప్పుడు తీసుకెళ్తావా శ్రీ వెంకటేశ్వర కలియుగ ప్రత్యక్ష దైవం అంటున్నారు, నన్ను ఎంత త్వరగా తీసుకెళ్తావు అదే నా కోరికని లేచినప్పటి నుంచి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నరకం అనుభవిస్తూ మంచాన ఉంటారు కదా, అలా జరగకుండా రక్షిస్తాడు. అరే పలానా వేద బ్రాహ్మణుడు, అందులో అక్షరలక్ష తపోబలం ఉన్నటువంటి వ్యక్తి తపస్సు ధారపోశాడు, అది ఎందుకోసం అంటే పలానా సత్యనారాయణ పైడిపాళ్ల గోత్రము, ఈ వ్యక్తికి ఈ విధంగా ఈ ఇబ్బందులు రావద్దని అక్కడ మార్కేసేస్తాడు పరంజ్యోతి పరమాత్ముడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే నీ ప్రాణం ఎంతకాలం ఉండాలో అంతకాలం సుఖంగా ఉంటావు, సునాయాసేన మరణాన్ని పొందుతావు.
ఓకే.
కర్మ ఎప్పటికైనా సరే మన వెంట వస్తూ ఉంటుంది. దాన్ని ఆపుతూ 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 ఎప్పుడు ఏది నీకు ఇవ్వాలి అన్నది ప్రాయశ్చిత్తంతో భగవంతుడిస్తాడు.
ఓకే.
ఇప్పుడు అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుంది, ఊర్లో పెద్ద పేరు, నిందపడింది.
వండర్‌ఫుల్.
అదే టైంలో అబ్బాయికి యాక్సిడెంట్ అయిపోయి చనిపోయాడు.
<coughs>
మళ్ళీ అదే టైంలో ఒక కోర్టు కేసు, పెద్ద కేసు వచ్చి ఆ వ్యక్తి పైన ఒక కేసు వచ్చి పడింది, ఎప్పుడుదో తొమ్మిదేళ్ల క్రితంది. ఈ మూడు వచ్చి పడ్డాక ఆత్మహత్య చేసుకోక ఏం చేసుకుంటాడు? చేసుకున్నాడు.
హ్మ్.
జరిగిన విషయమే చెప్తున్నాను, బెంగళూరులో హుసూరు దగ్గర. అంటే నేను అనేది ఏంటంటే, అంటే ప్రాయశ్చిత్తం అన్నది మనోధైర్యాన్ని ఇస్తుంది ఆ సమయంలో.
కరెక్ట్.
ఏమండి రెండు వేల ఇరవై మూడులో ఇది జరిగింది, రెండు వేల ఇరవై మూడులో పలానా రోజున ఆ ఆలోచన రాకపోతే ఆ ఆ క్షణం ఆ గండ సమయం అనేది దాటిపోతే బతికేస్తాడు కదా కొన్నేళ్ళు.
ఇంకేం కాదు. కరెక్ట్. ఆ!
అంటే ఆ పరమాత్మ ఆ విధంగా చెడు ఆలోచనలు రాకుండా మనోధైర్యాన్ని, జ్యోతిష్య శాస్త్రం not a commercial అండి, అసలు ఎదుటి వ్యక్తి ఆత్మధైర్యాన్ని పెంచుతుంది కరెక్ట్గా మనం అప్లై చేస్తే.
హ్మ్.
కన్ఫామ్ నాకు మెడిసిన్ సీట్ వస్తుంది గురుగారు చెప్పారని త్రీ టైమ్స్ లాంగ్ టర్మ్ చేసి ఆ అమ్మాయి సాధించింది.
అబ్బా!
That is Lakshmikanth Sharma. Hundred percent మనము ఆ వ్యక్తి మనస్తత్వాన్ని జయిస్తే ఖచ్చితంగా అతను హండ్రెడ్ పర్సెంట్ అతను అనుకున్న గోల్ రీచ్ అవుతాడు.
నమ్మాలి. నమ్మితే యెస్.
నమ్మేటట్టు నువ్వు చెప్పాలి. దేవుడికి దండం పెట్టు, నవగ్రహాలకు తిరుగు, నీ పని అయిపోతుంది.
హ్మ్.
కామన్గా నువ్వు చెప్తే, మీరు చెప్పినట్టు నేను చెప్తే అతనికి నమ్మకం ఎక్కడి నుంచి రావాలి?
ఇంకేముంటది? కరెక్ట్.
ఈ విధంగా ఇలా ఉంది, ఇలా ఉంది, కన్ఫామ్ భగవంతుడు అన్నవాడు ఈ విధంగా పురాణాలు మనం చూసుకుంటే ఇలా కాపాడాడు అని ఆ వ్యక్తికి ఫస్ట్ ఆత్మ సెల్ఫ్ కాన్ఫిడెంట్ వచ్చిందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా సాధిస్తాడు.
హ్మ్. హ్మ్.